హాయ్ ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు ఒకంత అర్థమైనట్టుగా ఉంటారు, మరొక సైడ్ అసలు అర్థం కానట్టుగా ఉంటారు. ఎందుకంటే ఆయన మాటలు, ఆయన వ్యవహార శైలి ఆ రకంగా ఉంటూ ఉంటాయి. గతంలో ఆయన మాట్లాడినటువంటి కొన్ని మాటల్లో వాడినటువంటి పదాలు, ఆ పదాలని మనం బయట కూడా ప్రొనౌన్స్ చేయలేం. ఆ రకంగా మాట్లాడినప్పుడు ఇదేంటి, చక్కగా మాట్లాడాల్సినటువంటి స్పీకర్ గారు కూడా ఈ రకంగా మాట్లాడారు, అసలు అటువంటి పదాలు ఉచ్చరించకూడదు, బట్ ఎందుకు ఉచ్చరించారు అనుకున్నారు. ఆ తర్వాత కోర్టుల విషయంలో కూడా స్పీకర్ తమ్మినేని సీతారాం కొన్ని వ్యాఖ్యలు చేశారు. అప్పుడు ఇలాగే అంత కూడా విస్మయం వ్యక్తం చేశారు, అదేంటి టచ్ చేయకూడదు బట్ ఎందుకు టచ్ చేశారు అబ్బా అని. ఆ తర్వాత పబ్లిక్ మీటింగ్లో కూడా చాలాసార్లు ఇటువంటి సందర్భాల్లో స్పీకర్ గారు ఒక మాట అంటారు, నేను స్పీకర్గా ఉన్నాను, ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, కానీ తప్పటంలా పరిస్థితులు అట్లా ఉన్నాయి అంటారు. ఎగ్జాక్ట్గా శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో అభివృద్ధి పనుల నిమిత్తం అక్కడికి వెళ్ళారు, పరిశీలిస్తూ ఉన్నారు. అప్పుడు కూడా సేమ్ ఒక మాట అన్నారు, మైనింగ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కనుక వచ్చినట్లయితే వారిని ఇక్కడికి లోపల పెట్టి తాళం వేసేవాళ్ళు వీళ్ళంతా కూడా. నేను ఈ మాట అనకూడదు, కానీ వాళ్ళ బాధ చూస్తూ ఉంటే అనక తప్పటం లేదు అన్నారు. ఎందుకని ఈ మాట అన్నాడంటే, గ్రామ సచివాలయాలకి, రైతు భరోసా కేంద్రాలకి, మిగతా కొన్ని ప్రభుత్వానికి సంబంధించి పనులు ఏవైతే నడుస్తూ ఉన్నాయో వాటికి మేము ఇసుక తీసుకెళ్తూ ఉంటే స్పీకర్ గారు ఈ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు, తర్వాత మైనింగ్ అధికారులు అడ్డుకుంటున్నారు, కేసులు పెడుతున్నారండి అని చెప్పారు. దాంతో ఆగ్రహావేశానికి లోనైపోయి అసలు అలా చేస్తారు అసలు వాళ్ళు, ఏది ఉన్నారా ఇక్కడ చూశారు, లేరు, రమ్మని చెప్పారు కదా రాలేదు, వాళ్ళు ఉన్నట్టయితే అప్పుడు చెప్పేవాడిని. ఇదే పద్ధతి, ఎవరి మీద కేసులు పెట్టాలి, అండ్ ఇసుక అన్న దానికి సంబంధించి ఒక పాలసీ అనేది ఉంది కదా, ఏంటి అసలు ఇదంతా అని చెప్పేసి బాగా సీరియస్ అయ్యారు. మెయిన్ ఇక్కడ దేని గురించి, ఇసుక గురించి. ఈ ఇసుకకు సంబంధించి మైనింగ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులకు అసలు పద్ధతి లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇలా గనక చేస్తూ పోతే వాళ్ళు నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా, చర్యలు తీసుకోవాల్సిన మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒకంత గట్టిగానే స్ట్రాంగ్గా నిన్న శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో మాట్లాడారు. ఆయన మాట్లాడిన విధానం వల్ల, లేదంటే రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల వల్ల, గ్రౌండ్ లెవెల్లో వైసీపీ మంత్రులు కూడా కొంతమంది ఇసుకకు సంబంధించి ఇబ్బందులు పడున్నారు కాబట్టి, ఎమ్మెల్యేలు కూడా దీనికి సంబంధించి ఇబ్బందులు పడున్నారు కాబట్టి, గతంలో కూడా ఇసుకని సైతం మా అభిమానులకి, మా కార్యకర్తలకి, మా చుట్టాలకి ఇప్పించుకోలేకపోతున్నామని చెప్పేసి ఓపెన్గానే చాలామంది మాట్లాడి ఉన్నారు కాబట్టి వీళ్ళ నాయకులే ఎట్టకేలకు ఈ ఇసుకకు సంబంధించేసి ఒక శాశ్వత పరిష్కారం కావాలని చెప్పేసి ఈ రోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది నిజంగా చాలా చాలా ఆహ్వానించదగ్గ పరిణామం.
I'm sure ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకానికి ఇక మీదట ఇసుక కష్టాలు తీరుతాయని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ సబ్ సబ్ కమిటీ ఏదైతే వేస్తున్నారో ఇసుకకు సంబంధించేసి దాని మీద చర్చిద్దామని లైక్ ఇలా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే సబ్ కమిటీ వాళ్ళు, సార్ కేంద్ర ప్రభుత్వ సంఘానికి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకి ఇచ్చేద్దాము ఇసుక రీచ్లు అన్నీ కూడా ఒకరికే అని చెప్పారు. సరే, ఆ వేలో ఎవరున్నారు ఏంటని చెప్పి వాళ్ళు ట్రై చేస్తే ఏ వీళ్ళు పై ఆబ్వియస్లీ గవర్నమెంట్ కొన్ని షరతులు పెడతారు కదా, సో ఆ షరతులకు సంబంధించి అవతల వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు. దాంతో మళ్ళీ సబ్ కమిటీ ఏం సూచించిందంటే వాళ్ళెవరో రావటం ఎందుకు, మంచిగా పద్ధతిగా నడుచుకున్నటువంటి ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెబుదాం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుక రీచ్లన్నీ కూడా ఒక ప్రైవేట్ సంస్థ చూసుకుంటుంది అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఎగ్జాక్ట్గా నాకు వచ్చిన అప్డేట్ ఈ రోజు జరిగిన క్యాబినెట్ మీటింగ్లో దాని మీదే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏమనంటే ఇక మీదట రాష్ట్రంలో ఇసుక రీచ్లన్నీ కూడా ఒక ప్రైవేట్ సంస్థ చూసుకుంటుంది. ఆ సంస్థ ఏది, ఏంటి, ఎలా అనేది త్వరలో బయటకు అనేది వస్తుంది. సో ఇసుక కష్టాలన్నవి తీరబోతాయి. అంటే కొన్ని రీచ్లు కొంతమందికి, కొన్ని రీచ్లు కొంతమందికి, వాళ్ళు వీళ్ళు ఆన్లైన్ కష్టాలు, ఆన్లైన్లో ఓపెన్ చేసిన కాసేపటికే లింక్ అనేది క్లోజ్ అయిపోవటాలు, ఏమి ఇసుక అనేది లేదు అని చెప్పేసి రావటాలు, ఇవన్నీ కాకుండా మామూలుగా చక్కగా ఒక ప్రైవేట్ సంస్థ కనుక ఇచ్చినట్టయితే ఆ రీచ్లో లేకపోతే ఇంకో రీచ్ నుంచి వాళ్ళు ఇసుక సప్లై చేయగలుగుతారు అన్న వేలో కార్పొరేట్ స్టైల్ ఆలోచించి అలా ముందుకెళ్ళబోతూ ఉన్నారు. వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు స్టార్టింగ్ తీసుకున్న స్టెప్ ఏంటి ఇసుకకు సంబంధించేసి, అసలు కొన్నాళ్ళ పాటు ఇసుక అనేది బయటికి తీయవద్దు, మేము కొత్త పాలసీ తీసుకొస్తా అన్నారు. వర్షాలు, వరదలు బాగా డిలే అయిపోయింది, పనులు లేక, ఇసుక దొరక్క కూలి చేసుకునే వాళ్ళు, తాపి పనులు చేసుకునే వాళ్ళు, వీటికి లింక్ అయి ఉన్నటువంటి ఐరన్, స్టీలు, మిగతా బోల్డ్ అన్ని పనులన్నీ కూడా ఆగిపోయాయి. తర్వాత కొంతమంది సూసైడ్ చేసుకున్నారు. దీనికి సంబంధించేసి టీడీపీ గవర్నమెంట్, సారీ టీడీపీ వాళ్ళు, తర్వాత జనసేన వాళ్ళు, వీళ్ళంతా కూడా ఫైట్ చేసే సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత నెమ్మదిగా ఆన్లైన్లో ఉంటుంది ఇసుకకు సంబంధించేసి బుకింగ్స్ అదని ఇదని మొత్తం చెప్పుకొచ్చారు. బట్ ఆవేళ సక్సెస్ కాల సక్సెస్ కాలని వర్డ్ నేను అంటాం కాదు, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళే చాలామంది ఈ మాట బహిరంగంగానే చెప్పున్నారు. ఎందుకు సక్సెస్ కాలేదు అంటే అనుకున్నంత రీతిలో ఇసుక అనేది లేకపోవటం, తర్వాత కొన్ని చోట్ల ట్రాన్స్పోర్ట్ సంబంధించి తీవ్రమైన ఇబ్బందులు రావటం, లైక్ ఇవన్నీ ఉండనే ఉన్నాయి. సో ఈ రోజు వాటన్నింటి కూడా చరమగీతం పాడుతూ సో ఈరోజు రాష్ట్ర కేబినెట్ మీటింగ్ జరిగింది కదా, అందులో ఇసుక సంబంధించి కొత్త పాలసీని తీసుకువచ్చారు. మరలా ఆ టాపిక్ చెప్పి మిగతా వెళ్దాం. ఇక మీదట ఇసుక రీచ్లన్నీ కూడా ఒక ప్రైవేట్ సంస్థ ఆధ్వర్యంలో నడుస్తాయి. I'm sure ఆ రీచ్లో ఇసుక లేకపోతే ఇంకో ఈ రీచ్ నుంచి ఇసుకలు పంపిస్తారు అన్నది నాకు నమ్మకం అయితే ఉంది. సో కష్టాలు తీరినట్టు. తర్వాత ఈ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అనేది ఉంది. ఇది ఇప్పటి వరకు ఏంటంటే ఈ అక్రమ మద్యం, ఇసుక అక్రమంగా తరలించడం, వీటికి సంబంధించి అన్ని చూసుకుంటూ ఉంది అది స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. దీని కొత్తగా ఏం బాధ్యతలు అప్పచెప్దాం వీళ్ళు డిసైడ్ అయ్యారయ్యా అంటే, రాష్ట్రంలో సంబంధించి ఎక్కడైనా సరే డ్రగ్స్ కానీ గంజాయి కానీ ఇటువంటి మాదక ద్రవ్యాలు ఉన్నట్టుగా తెలిసిన వాటికి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా చూసుకునేది కూడా ఈ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో వాళ్ళకి అప్పచెప్పారు. సో ఇంకొంచెం ఫుల్ ఫ్లెడ్జ్లో పనిచేయడానికి ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. తర్వాత ఐదు వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో మచిలీపట్నం పోర్టు సంబంధించి డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్, దానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో త్వరలో పనులను మొదలు కావచ్చు మచిలీపట్నం పోర్టుకు సంబంధించి. తర్వాత రాష్ట్రం ఉన్నటువంటి ఫైర్ డిపార్ట్మెంట్ని మొత్తం నాలుగు జోన్లుగా విభజించబోతూ ఉన్నారు. ఈ నాలుగు జోన్లుగా విభజించి కూడా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నీ కూడా భర్తీ చేయబోతూ ఉన్నారు. సో ఈ చలికాలం అయితే నెక్స్ట్ వేసవకాలం అంటే వేసవకాలంలో ఎక్కువగా అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఫైర్ డిపార్ట్మెంట్లో ఖాళీని కంప్లీట్ చేద్దాం. అండ్ అన్ని చోట్ల కూడా కంఫర్టబుల్ ఉండేలాగా నాలుగు జోన్లుగా డివైడ్ చేద్దాము, అన్ని కూడా డీసెంట్రలైజ్ చేద్దాం అని అనుకున్నారు. గుడ్, చాలా మంచి నిర్ణయం. ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు ఈరోజు నాకు ప్రధానంగా కనిపించింది అయితే మాత్రం ఇసుకు సంబంధించిందేనండి. ఎందుకంటే ప్రభుత్వ భవనాలకు సంబంధించేసి నిర్మాణాలు చేపడదామన్నా ఇసుక కొరత, ఇసుక ఇబ్బంది అని చెప్పి తమిళ స్పీకర్ తమిళ స్పీకర్ తమిళ సీతారాం గారే అన్నారు. బయట ఏదైనా పనులు జరుపుకుందామంటే మాకు ఇసుక దొరకదని చెప్పేసి వాళ్ళ ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళే చెప్తూ ఉన్నారు. మొన్న మధ్య ఎక్కడో I think తూర్పుగోదావరి జిల్లాలో ఒక మంత్రి దగ్గరే ఇసుక సంబంధించి వస్తే క్వాలిటీస్ కాకుండా వేరే ఇసుక వచ్చింది. దానివల్ల వాళ్ళ కాంట్రాక్టర్ స్థాపి మేస్త్రి చెప్తే మరలా మంచి ఇసుక పంపించేశారు. సో కన్క్లూజన్ ఏంటి ఈరోజు అన్నప్పుడు, రాష్ట్ర క్యాబినెట్ ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ప్రధానంగా ఇసుక సంబంధించేసి ఒక శాశ్వత పరిష్కారం చూపే విధంగా నిర్ణయం తీసుకున్నారు. కొత్త ఇసుక పాలసీలో భాగంగా ఇక మీదట ఇసుక రీచ్లన్నీ కూడా ఒక ప్రైవేట్ సంస్థ నిర్వహిస్తుంది. ఈ ప్రైవేట్ సంస్థ నిర్వహించడం వల్ల ఇసుక గనక మనకు కావాలన్నప్పుడు ఆర్డర్ కనుక చేసినట్లయితే ఒక రీచ్లో ఇసుక కనుక అయిపోయినట్లయితే ఇంకో రీచ్ నుంచి ఇసుక పంపించే అవకాశం అయితే ఉంటుంది, సౌలభ్యం ఉంటుంది. దానివల్ల ఇసుక కష్టాలు ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వాసులకి ఉండవని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంది.